హాయ్ అండి, అందరికీ నమస్తే. మరొక కర్రీ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే శనగల కూర చేస్తున్నాను నేను ఇప్పుడు. శనగల్ని ముందుగా త్రీ విజిల్స్ పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, పోపు దినుసులు వేసుకోవాలి. బాగా పోపు దినుసులు చిటపటలాడాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మసాలాలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం వేసుకొని నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే పచ్చివాసన రాకుండా ఉంటుంది. తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసి అది బాగా ఉడకాలి. నూనె పైకి తేలేంత వరకు దీన్ని కూడా ఉడికించుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఉడికించిన శనగల్ని అందులో వేయాలి. వాటర్తో సహా మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరని కొద్దిగా చిక్కబడేంత వరకు ఇలానే ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలానే కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఈ కూర అనేది చిక్కబడుతుంది. అప్పుడు మనకు టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా చిక్కబడిపోయింది. అంతేనండి, రెసిపీ చాలా సింపుల్గా ఉంది కదా, ఒకసారి ట్రై చేసేయండి.